వెల్కమ్ టు మైత్రి న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం అనకాపల్లి జిల్లా పాయకరావుపేట అత్తంటి వరకట్న వేధింపుల తాళలేక పోలీసులను ఆశ్రయించిన అబల భర్త ప్రముఖ ఛానల్ రిపోర్టర్ కావడంతో నన్ను ఎవరు ఏమి చెయ్యలేరని వేధింపులకు గురిచేశారంటున్న బాధితురాలు భర్త అత్తవారి ఇంటి వరకట్న వేధింపులు తాళ్లలేక పోలీసులను ఆశ్రయించానని పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామానికి చెందిన కిరెడ్డి శ్రావణి మీడియాకు తెలిపింది శ్రావణి మీడియాతో మాట్లాడుతూ ఇదే గ్రామానికి చెందిన కిరెడ్డి నాగేశ్వరరావుతో రెండు వేల పంతొమ్మిదిలో వివాహం అయిందని పెళ్లికట్నం పదిహేను లకషలు కొమ్మ పదిహేను తులాల బంగారం సారి మొత్తం పెట్టి అత్తారింటికి పంపారన్నారు నేను గర్భవతి అయిన దగ్గర నుండి సరైన తిండి పెట్టక మానసికంగా శారీరకంగా హింసించారని ఆవేదన వ్యక్తం చేశారు పెద్దల సమక్షంలో ఎన్నిసార్లు పెట్టిన నన్ను అత్తగారింటికి తీసుకెళ్లలేదని నాకు బాబుకుట్టి నాలుగు సంవత్సరాలు అయినా ఇప్పటివరకు బాబును కాని నన్ను కాని తీసుకెళ్లలేదని శ్రావణి బాధను వ్యక్తపరిచింది మొన్న మా అన్నయ్య ఉదయ్ నాగేశ్వరరావు ఇంటికి వెళ్లి మా చెల్లిని తీసుకెళ్లరా అని అడిగినందుకు మాపై దొంగతనం కేసు పెట్టారన్నారు నా భర్త ప్రముఖ ఛానల్ రిపోర్టర్ అనే గర్వంతో నన్ను తన తల్లి తండ్రి చెల్లెలతో నన్ను చిత్రహింసలు పెట్టారని అవి తట్టుకోలేక చివరకు పోలీసులను ఆశ్రయించానని బాధితురాలు మీడియాతో మొరపెట్టుకుంది నమస్తే సార్ నా పేరు అక్కరెడ్డి శ్రావణి అండి నేను అక్కరెడ్డి వెంకట నాగేశ్వరరావు అండి మాకు టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయ్యింది అయిన టూ మంత్స్ ఉన్నారండి ఆయన నాతో ఆ తర్వాత నుంచి ఇంకా ప్రెగ్నెంట్ అని తెలిసిందండి ఇంక ప్రెగ్నెంట్ అని తెలిసిన నుంచి నాతో మా ఇంటికి రావడం మానేశాడండి ఇలా అని మా మామగారికి ఫోన్ చేస్తే ఏ ఇప్పుడు వచ్చి నీ దగ్గర పడుకోకపోతే నా కొడుకు నీకు నిద్ర పట్టట్లేదు అని అడిగాడండి అలా పెద్దలో ఇలా మళ్ళీ తొమ్మిది మొన్న డెలివరీ టైంలో మళ్ళీ ఇన్ఫామ్ చేసామండి వాళ్ళకి ఇలా డెలివరీని అయితే అమావాస్య బాలేదు అని మొత్తం పెట్టారండి వరకు వాళ్ళు మాట్లాడకపోయినా ఆ రోజు చేసి నాకు అమావాస అన్నారండి అక్కడ నాకు సీరియస్ కేసు నాకు ఇచ్చిన డేట్ కన్నా వన్ మంత్ దాటిపోయిందని డాక్టర్ గారు నన్ను తిట్టేవారు పొద్దున్నొచ్చి జాయిన్ అయిపోవాలమ్మా నువ్వు అనేసి ఆయన అయినప్పటికీ ఆయన అమావాస్య రోజు వద్దు అనేసి నాకు మగ పిల్లవాడే కావాల ఆవిడ పిల్ల వద్దు అనేవాడు అండి మళ్ళీ ఉగాది రోజున మూతం పెట్టాడు అండి ఆవిడ సీరియస్ కేసు అని ఏడు గంటలకే వచ్చామన్నారు నన్ను ఈయన పదిన్నరకు ముహూర్తం పెట్టాడు అండి పదిన్నరకి వెళ్తే నన్ను డాక్టర్ గారు తిట్టారు ఏటమ్మా ఇలాంటి కేసు నువ్వు ఇలా ఎందుకు చేసావు నీ ప్రా నీ బిడ్డ మీద నీకు లేదా అని నన్ను అన్ని తిట్టారండి తిట్టి అన్ని కేసులు చేసి నాకే సిజరింగ్ చేశారు మళ్ళీ ఇంటికి వెళ్ళేటవాడు వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే ఈ రోజు రావద్దు అనేసి అన్నారండి కానీ వాళ్ళ రూల్ ప్రకారం మా హాస్పిటల్లో ఉండద్దు నైన్ డేస్ అయిపోయింది మీరు వెళ్ళిపోవాలా ఖాళీ చేసామని వాళ్ళకి బయటకి బయటికి పంపించేసారండి పంపించిన తర్వాత ఇలా మళ్ళీ మాకు ఇన్ఫామ్ చేయలేదు అని మళ్ళీ రావడం మానేశాడండి ఆయన రావడం అనిస్తే మళ్ళీ పెద్దల్లో పెడితే పెద్దల్లో పెట్టి తీసుకెళ్ళారండి నన్ను మా దా మా బాబుకి పదకొండో నెల వచ్చే వరకు మళ్ళీ అక్కడ ఉన్నాడు ఆయన కనిపించలేదు పదకొండో మంత్ వచ్చిన తర్వాత ఇలా పెద్దల్లో పెడితే తీసుకెళ్ళాడండి తీసుకెళ్ళిన తర్వాత బాబు కానీ నాకు కానీ పాలు కానీ ఏమి ఇచ్చేవా పెట్టేవాడు కాదు ఆయన మా అమ్మాయితో నూట్ కాల్స్ అవి చేసుకుంటూ ఇబ్బంది పెట్టేవాడు అండి అన్నీ ఏదైనా ఫ్రెండ్ స్టేటస్ పెడితే నీ బాబా లా ఉంది ఈరోజు నాకు పార్టీ ఇవ్వాలా అనేవాడు నైటు పదకొండు రెండు గంటలకు ఆ టైంలో వచ్చి ఎంతమంది వచ్చారు వాళ్ళు చేసింది బాగుందా సో నేను చేసింది బాగుందా అని మాట్లాడేవాడు అండి అతనికి ఒక అమ్మాయితో సంబంధం ఉందండి ఆ అమ్మాయి దిశతో సంబంధం ఉందని నేను అడిగితే మా మాంగారు ఉంది తలుపులు మొత్తం మూసేసి నన్ను లోపల పెట్టి ఉంది నువ్వు మున్నారెండా ఇంకోసారి గొడవ పడితే కారం పెడతాను నిన్ను అని అన్నారండి అని నన్ను ముగ్గురు కలిపి కొట్టారండి కొట్టినరోజు బయటకు వచ్చేది ఉంటే నన్ను కాళ్ళు పెట్టుకుని ఆఫ్ చేసారు ఆఫ్ చేసేస్తే ఊళ్ళో అందరూ వచ్చి తప్ప మాల వెళ్ళకూడదు ఏదో నచ్చి చెప్పి మళ్ళీ పెట్టారండి లోపల నన్ను మళ్ళీ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ పంపించారండి కుండ్రోలాగే మళ్ళీ పెద్దలు పెట్టి పంపించారు వాళ్ళకాళ్ళ వేరే కాపురం అని వేరే కాపురం పెట్టారండి వేరే కాపురం పెట్టి వాళ్ళందరికాలు నాకు నాకేం పెట్టలేదు బాబుకి నాకు ఏమి మళ్ళీ పెట్టడం మేనేజ్ ఇంటికి వెళ్తే నాకు కుటుంబం పొరపోద్ది ఏదో ఒకలా ఇక్కడే పెట్టకపోయినా ఉందో అని ఉంటే అతను పెట్టేవాడు కాదు మా మా అమ్మ ఇంటి దగ్గర నుంచి ఏమి చచ్చిపోవద్దు అనేవాడు అలా అయిపోయింది వాళ్ళ అమ్మ నాన్నే వాళ్ళ చెల్లెలు ఇంటికి బతి పంపించేసి పది రోజులు నన్ను ఇంట్లో పెట్టి దొలిపేసడం లేకుండా కరెంట్ అది ఆఫ్ చేసేయడం చెడ్డి పిల్లోడితో ఇదేమి నేను అమ్మ వాళ్ళకి చెప్పలేదండి నా కుటుంబం పెద్దది వాళ్ళు పొరుగు పోకూడదు అలా నిన్న రోజు అది భరించుకుంటూ వచ్చానండి ఈ రోజు కూడా నన్ను పోలీస్ కేసు ఇచ్చానండి ఆయన తీసుకున్నారు నా ఏం చేస్తానని అన్నారండి ఇప్పుడు కూడా నేను మా అమ్మ ఇంట్లో ఉంటే మా అన్ని ఇబ్బంది వాళ్ళకి ఇబ్బంది సార్ నమస్తే సార్ నా పేరు ఉదయండి కూడా మా చిల్లర విశ్వనాథ్ అవును అక్కినటి వెంకటేశ్వరం అబ్బాయికి టూ థౌసండ్ నైన్టీన్ మే ట్వంటీ పైన ఇచ్చి మ్యారేజ్ చేసా మే ట్వంటీ పై మ్యారేజ్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలో తను బాగానే మూడు నెలల వరకు బాగానే అండి తన కన్సీవ్ తెలిసిన తర్వాత అమ్మాయి మా ఇంటికి రావడం మానేశాడు సార్ రావడం మానేసి ఎందుకు రావడం మానేసి అంటే అలా మాయ్య గారు వచ్చి ఈ ఈ అమ్మాయిని అబ్బాయి వస్తాను కానీ మీ అమ్మాయి మీ ఇంటికాడ పెంచుకోలేరా అమ్మాయి కోటెట్టుకోలేరా మీ ఇంటికాడ ఇంట్లో దాని బతులు ఇవ్వయి ఆ స్మెల్ మా వాడిపోయి పడతా లేదు అందుకని రామన్ చెప్పాడు సార్ తర్వాత అప్పటి నుంచి మళ్ళా పెద్దలు ఏంటి తర్వాత మళ్ళీ డెలివరీ టైం లో కరెక్ట్గా హాస్పిటల్కి వచ్చారు సార్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక పది రోజులు అమ్మాయి సర్జరీని పోస్ట్ పోస్ట్పాన్ చేశారు సార్ మా అమావస్య మంచి రోజు పోలేదని ముహూర్తం ఒక రోజు ముహూర్తం పెట్టారు సార్ ఒక రోజు ముహూర్తం పెట్టి మార్చ్ ట్వంటీ ఫైవ్ మార్చ్ ట్వంటీ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ సార్ పది మార్నింగ్ మేడం వచ్చి సెవెన్ కల్లా సర్జరీ చేయమంటే అది లాస్ట్ రోజు అని చెప్పిన మా టెన్ థర్టీ వరకు ముహూర్తం పెట్టి బయటకు లేదు సార్ తనని ఇంట్లోకి వచ్చి అమ్మాయికి మీ అన్న చెప్తారనేసి అంటే మామగారు గట్టిగా చెప్తారనేసి అంటే అమ్మాయికి ఎక్కడ తెలుస్తుంది బీపీ కట్టడం స్పాట్ డెడ్ అయిపోద్ది అనేసి మేము భయపడగలం సార్ ఈ విషయం అమ్మాయి బేబీ తల్లి కూడా సీరియస్ అనేసి మా బావ గారికి నాకు తప్ప ముందు ఎవరికి తెలియదు సార్ ముందు రోజు అయినా సరే ఆయన అసలు చిన్న విషయం కూడా కనుకరించకుండా వెళ్ళారు సార్ తర్వాత అమ్మ వచ్చి ఒక రోజే ఉన్నారు సార్ హాస్పిటల్ టైం లో తర్వాత డిశ్చార్జ్ టైంలో కూడా శ్రీరామనవం అని చెప్పేసి తనని డిశ్చార్జ్ ఇంటికి తీసుకురాకూడదు అనేసి చెప్పి వెళ్ళిపోయారు సార్ మేము అది గవర్నమెంట్ హాస్పిటల్ వల్ల సేమ్ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళని డిశ్చార్జ్ ఇచ్చారు సార్ రోజు మేము ఎందుకు తీసుకురావద్దు మీరు ఎందుకు తీసుకొచ్చారనేసి అప్పటి నుంచి మళ్ళీ మాట్లాడడం అనేసి పదకొండు నెల వరకు అమ్మాయి అబ్బాయి ముఖం కానీ మేము మేము ఎలా ఉంటాం కానీ ఎప్పుడు చూడలేదు సార్ మా మమ్మల్ని పట్టించుకుంటే కదా సార్ మళ్ళీ పెద్దలు అద్ది పెట్టి పదకొండు నెలలో మేము సారీ సీరి అన్ని పెట్టి బేబీ దే మా పాపని అక్కడ దేపెట్టాం సార్ దేపెట్టిన తర్వాత ఇది సారీల సీరిలో ఉంచుకుని ఒక వారం పది రోజుల నుంచి అమ్మాయికి ఆచరి పెట్టి పిల్లకి పాల్ కానీ పిల్లడికి కనీసం నీళ్లు కూడా ఏం లేకుండా చేసి చాలా ఇబ్బంది పెట్టి మా మా ఇంటికి పంపించారు సార్ ఈ బాధలు అన్ని పడక సరే కొద్దిగా పెద్దల అన్ని సెట్ అవుతాయి కదా పిల్ల చిన్నపిల్లల తల్లిగా ఉంది కదా ఇవన్నీ కొద్ది పెద్ద సెట్ అయిన తర్వాత మా తన ఇంటికి ఇబ్బంది పెడతాం అని మా ఇంటి కూడా ఉంచుకున్నాం సార్ మళ్ళీ పెద్దలని అందరిని పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలలు పోయిన తర్వాత మళ్ళీ దేటం సార్ పెద్దల్లో పెట్టి పెద్దలో పెట్టి దేవెట్టిన తర్వాత అమ్మాయిని ఇంట్లో పెట్టి వాళ్ళ అమ్మ నా పేరెంట్స్ అది వాళ్ళ చెల్లాలంటే పంపించి అమ్మాయిని మానసికంగా మెంటల్ అరెస్మెంట్ తలుపులు కట్టా చేసి అడిగిస్తూ వచ్చినట్టు ఫోన్ చేసి నీకు వేరే వాళ్ళు ఎవరితో నేను అఫైర్ ఉంటే వచ్చి ఆ రూమ్లో ఎవరో లేరు కదా ఏసీ చేసుకుని ఆన్ చేసుకుని ఎంజాయ్ అనేసి మానసిక అరెస్ట్మెంట్ చేసి ఇగారు సార్ అరెస్ట్మెంట్ చేసిన తర్వాత అంతకీ కూడా అమ్మాయి ఏ విధంగా మానసిక అరెస్మెంట్ మానసికంగా స్ట్రాంగ్గా ఉండి ఏ విధంగా విధంగా చేసుకుపోయేసరికి వాళ్ళ అమ్మానా వాళ్ళ చెల్లి అంత వాళ్ళ బావగారు రోజు వచ్చి అమ్మాయిపై మటం చేయబారు సార్ మిడ్ నైట్ పన్నెండు గంటలకి మిడ్ నైట్ పన్నెండు గంటలకు వచ్చి మటడం చేయకపోతే ఆ అమ్మాయి దారి దిక్కుతోంది అలాగే పారిపోయి ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది సార్ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పెద్దలు మేము మాట్లాడి సెటిల్ చేద్దాం పోలీస్ కేసు వరకు గట్రా ఎందుకు ఎందుకు కాపరాలు సంప్రదమైన కుటుంబంలో ఎలాంటి పెట్టుకొని పోలీస్ కేసులు కూడా సరికాదు అనేసి తీసుకెళ్లారు సార్ తీసుకెళ్లిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీలో జరిగింది సార్ ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వచ్చింది ట్వంటీ టూలో జరిగింది సార్ సారీ సార్ టూ థౌసండ్ ట్వంటీ వన్లో జరిగింది సార్ ఇప్పుడు ఇప్పటి వరకు కూడా అబ్బాయి మా ఎంతమంది పెద్ద మనుషుల్లో పెట్టినా కానీ ఎవరు పెట్టినా కానీ పిల్ల పిల్లలు పిలిస్తే తప్ప రా మేము రావడం సార్ ఆ టైంకి ఆయన రాబో ఏదో సాగు చెప్పి అష్టపోవడం సార్ ఇలా రెండు మూడు సంవత్సరాలు కాలయాపన చేస్తారు సార్ ఇప్పుడు ఇప్పటికీ అంతకీ రావట్లేదు అనేసి మా పిల్లలు మీ అలాంటికి దేవడేదారు అనేసి మొన్న డిసైడ్ డిసైడ్ అయ్యి దేపడితే వాళ్ళ మా మేనల్ని తీసుకుని నేను ముందు వెళ్ళాను సార్ తర్వాత మా అన్నీ తీసుకుని తర్వాత మా చెల్లిని తీసుకుని అక్కడ వస్తే నన్ను ఇంట్లో పెట్టి తొలిపేయడానికి సిద్ధంగా రెడీ తీసుకు నన్ను మా మేనల్ని ఇంట్లో పెట్టి తొలిపేసే తొలిపేస్తారనేసి నేను తారాలు తీసుకున్నాను సార్ ఈ లోపు బయటకు వచ్చేసి గీటు తాళం వేసి మీ ఇంట్లో సామాను పట్టుకెళ్ళిపోయి నగలు పట్టుకెళ్ళిపోయి పట్టుకెళ్ళిపోయాం అనేసి మా మీద స్వస్థయి పాటు మామూలుగా బంగారం అది నగలు చోరీ చేస్తారని చోరీ కేసు కూడా పెట్టడానికి సిద్ధమయ్యారు సార్ మా మీద చోరీ కేసు అది పెట్టారు సార్ మేము మీద పెట్టిన పెట్టిన తర్వాత మేము ఎలా ఎస్ఐ గారికి వెళ్ళి ఇలా కంప్లీట్ చేసి అసలు మాది మేము పెట్టవలసిన కేసు వాళ్ళు పెట్టారు సార్ అంటే పోలీస్ వ్యవస్థ కూడా మాకు న్యాయం చేసి పెడతానని చెప్పారు సార్ ఇప్పుడు ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన కట్నంగా కట్నకానుకలు కానీ అవన్నీ కన్నా మేము పెళ్లి పెళ్లి టైం సమయంలో ఇచ్చాము సార్ తన తన ఎడిషన్లుగా కూడా మేము సారీ సీట్లు పరంగా ఒక ఐదు ఆరు లక్షల వరకు ఇచ్చి ఉన్నాం సార్ ఇంకా అమ్మాయి అమ్మాయిని ఇంకా గా పది లక్షలు ఇద్దామని డిమాండ్ చేసి వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళ చాలాసార్లు